హలో ఎవ్రీవన్, ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక ప్రోడక్ట్ రివ్యూతో వచ్చేసాను. సో ఏంటి ప్రోడక్ట్ అని అంటే, సో శారీ అండి. శారీ అనేది నేను ఇప్పుడు ఒక శారీ అనేది ఆర్డర్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం నేను ఇన్స్టా పేజ్ నుంచి ఆర్డర్ చేశాను. అంటే ప్రతిసారి నేను మీషోలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఇలా ఆర్డర్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఈసారి కొద్దిగా ఆలోచించి మరీ నేను ఇన్స్టా పేజ్ నుంచి ఒక శారీ అనేది ఆర్డర్ చేశాను. ఇప్పుడు అది మనం అన్బాక్స్ చేసి చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇప్పుడు ఇదే అన్నమాట. ఇప్పుడే జస్ట్ పార్సల్ వచ్చింది, మీతో షేర్ చేసుకుందాం అనేసి ఇది అన్బాక్సింగ్ కూడా చేసి చూద్దామనేసి చూపిస్తున్నాను. అయితే ఈ శారీకి నేను ఇంత అమౌంట్ పెట్టడం వర్తా కాదా అనేది మీరు కూడా నాకు ఒకసారి సజెషన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో అంత వర్త్ శారీయా కాదా అనేది నేను పెట్టిన అమౌంట్కి అనేది చెప్పండి. అండ్ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది, శారీ బాగుందా అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఓపెన్ చేసి చూసేద్దాం. సో నేను మ్యాక్సిమం ఇన్స్టా పేజ్ ఇలాంటి వాటిలో నుంచి తీసుకోను, ఫస్ట్ టైం తీసుకోవడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి బ్లూ విత్ ఇది పర్పుల్ అంటారో పింక్ అంటారో డార్క్ పింక్. సో ఈ కలర్ కాంబినేషన్ అన్నమాట. అయితే నాకు అక్కడ చూపించిన దానికి ఇక్కడికి ఏమంటారు క్లాత్ అనేది చాలా వేరియేషన్ అనిపించింది. మేబీ వాళ్ళు తీసే ఫొటోస్ వల్ల మేబీ అయ్యి ఉండొచ్చు. కాకపోతే అక్కడికి ఇక్కడికి క్లాత్ అనేది కొద్దిగా వేరియేషన్ ఉంది. ఇది క్లాత్ వచ్చేసి మనకి టిష్యూ సిల్క్ అని అంటారు కదా, టిష్యూ పట్టు అంటారు కదా, సో అలాంటి టిష్యూ పట్టు మీద వచ్చిందన్నమాట. సో నేను క్లాత్ కొంచెం డిఫరెంట్గా ఎక్స్పెక్ట్ చేశాను. ఇది కొద్దిగా క్లాత్ అనేది మనకి టిష్యూ పట్టులో ఇచ్చారన్నమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 799 అండ్ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో ఆల్మోస్ట్ 800 రూపీస్ అని వేసుకోండి, 800 రూపీస్ ఆ రేంజ్లో పడింది ఈ శారీ. సో ఈ శారీకి అంత ప్రైస్ పెట్టొచ్చా, అంత వర్త్ ఉందా ఈ శారీకి అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.